దీనికి కీలకంగా పనిచేస్తుంది. కానీ ఆ దాడి కేవలం ఫిజికల్ గా జరిగిన దాడి మాత్రమే కాదు, అది భావజాల పరంగా జరిగినటువంటి దాడి కూడా. కొట్టేటప్పుడు వాళ్ళు మాట్లాడిన మాటలను ఎవరు విలువ ఇస్తలేరు, కానీ ఆ మాటలకి వెనక ఒక భావజాలం ఉంది. కంజాతిలోగే ఆ పూచితే క్యా అని అంటే బండి పక్కకు పెట్టుమనడానికి కంజాతుల వాళ్ళకి హక్కు లేదు. అగ్రవర్ణాల వాళ్ళు లేకపోతే పెద్ద బిజినెస్ దారులు మాత్రమే బండి పక్కకు పెట్టమంటే మేము పెడతాం, కానీ కంజాత్ వాళ్ళే ఆ పూస్తే క్యా అన్నారు. ఒకటి. రెండవది, వృత్తిపరంగా వచ్చినప్పుడు దూత్ బేజనే వాళ్ళ పూస్తే క్యా అన్నారు. అంటే ఒకటి క్యాస్ట్ అన్నారు, రెండవది వృత్తిని కూడా అన్నారు. పాలమ్ముకునేటోడి నువ్వు మాకు చెప్తావా అన్నారు. అంటే పాలమ్ముకునేటోడిని గౌరవించినటువంటి ఒక తీరు వాళ్ళలో కనబడుతుంది, కింది కులాలను గౌరవించేటటువంటి తీరు కూడా వాళ్ళలో కనబడుతుంది. ఇంత ఎందుకు వచ్చింది అని మరి బాగా గమనిస్తే, నేను కూడా వారం పది రోజుల నుంచి దీన్ని సీరియస్ గా అబ్జర్వ్ చేస్తున్నా, మా శ్యామ్ మాట్లాడిన రోజు నుంచి కూడా గమనిస్తున్నా. మొదట వచ్చినటువంటి మార్వాడి వ్యాపారస్తులంతా కూడా నిజంగానే బతకడానికి వచ్చారు. నిజాం కాలంలో లేదా అంతకంటే కొంచెం ముందు కూడా వచ్చినటువంటి గోల్కొండ కుతుబ్ షాహీల కాలంలో వచ్చినటువంటి వాళ్ళు బతకడానికి వచ్చిన మాట నిజమే. కానీ వాళ్ళ రెండో తరం మూడో తరం మారిపోయి వచ్చినటువంటి తరానికి చాలా అహంకారం పెరిగిపోయింది. అహంకారం ఏ దశకు వచ్చింది అంటే ఇవాళ వాళ్ళ మాటల్నే మనం విశ్లేషిస్తే అర్థమవుతుంది. ఏ దశకు వచ్చింది అని అంటే, శ్యామ్ను బెదిరించేటప్పుడు ఒకటి కొట్టారు, అంటే మేము కొట్టగలము అని చెప్పారు. రెండవది, శ్యామ్తో మాట్లాడినటువంటి ఒక ఆయన, గౌరక్షణ సమితికి సంబంధించినటువంటి ఆయన మాట్లాడుతూ చాలా బూతు మాట వాడి నీకు దమ్మున్నదా అని ఆయన్ని అడిగాడు. మీకు తెలంగాణ వాళ్ళకు దమ్మున్నదా అని కూడా వాడాడు. ఆయన ఒక్కనే కాదు, తెలంగాణలో దమ్మున్నదా అని మాట వాడినప్పుడు మేము దాడులు చేయగలము, దాడులు చేయించగలము అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ వెనక ఇంకొక శక్తి కూడా ఏంది, ఇంత బలం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే ఆ గౌరక్షణ సమితి ఆయన చెప్పాడు, మేము ఫండ్స్ ఇస్తాం, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు అన్నాడు. ఫండ్స్ ఎవరికి ఇస్తారు అని అంటే అన్ని పొలిటికల్ పార్టీలకు ఇస్తారు. కాబట్టి పొలిటికల్ పార్టీల అండ మాకున్నది అని వాళ్ళు చెప్పదలుచుకున్నారు. ఆ పొలిటికల్ పార్టీల అండ ఉన్నదని చెప్పడం మాత్రమే కాదు, వీళ్ళు చెప్పిన మరుసటి రోజున మాధవీలత కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, రాజాసింగ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా బయటపడి మాట్లాడారు. వాళ్ళు చాలా అగ్రెసివ్ గా ఎవరు మాట్లాడొద్దు, నోరు మూసుకోండి అనే లెవెల్లో మాట్లాడి ఇష్యూను డైవర్ట్ చేసి రోహింగ్యాల మీదకి మళ్లించేటటువంటి ప్రయత్నం చేశారు.
పోతే కాంగ్రెస్ వాళ్ళకు కూడా మేము ఫండ్ ఇస్తున్నామని చెప్పడానికి కాంగ్రెస్ వాళ్లతో కూడా సున్నితంగానైనా హెచ్చరింపజేశారు. రెండు, మూడోది ఇంకొకటి కూడా మాకు బ్యూరోక్రసీ కూడా మా అంత చేతుల్లో ఉంది అని చెప్పడానికి పాట పాడినటువంటి రమేష్ను, రమేష్ కదా, ఆ గోరేట్ రమేష్ను జై ఆ తెలియకుండా లేదా ఇంటికి వచ్చి దొంగతనంగా ఎత్తుకుపోయారు. అది కిడ్నాపో అరెస్టో ఏంటిదో తెలియకుండా పోలీసులం కూడా మేం మార్వాడీలకు సపోర్ట్గా ఉన్నామని చెప్పడానికి ఆ ఫోర్స్ను కూడా ఉపయోగించారు. ఇవాళ ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు శ్యామ్ను కూడా తీసుకుపోయారు. అంటే మేము రాజకీయ నాయకుల్ని చందాలిచ్చి లోపరుచుకుంటాం, పోలీస్ డిపార్ట్మెంట్ను కూడా మేము కంట్రోల్లో పెట్టుకుంటాం, బ్యూరోక్రసీ కూడా మాకున్నదని చెప్పదలుచుకున్నారు. ఈ చెప్పదలుచుకున్న దాంట్లో భాగంగా ఇవాళ జరగవలసినటువంటి ఆమనగల్ బంద్ కూడా మీరు కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పిన వాళ్ళు ఎవరు అని అంటే పోలీసు వాళ్ళు చెప్పారు. పోలీసు వాళ్ళు ఇద్దరిని కూర్చుండబెట్టి కాంప్రమైజ్ చేసి మీరు మాట్లాడుకోండి అని చెప్తే వాళ్ళు ప్రస్తుతానికి వాయిదా వేసుకున్నారు. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది బ్యూరోక్రసీ కూడా ఉంది. ఈ ఈ అన్ని శక్తుల్ని మన ముందట ఉపయోగించి దీన్ని అణిచివేయాలనేది వాళ్ళ ఉద్దేశం. చాలా ఆశ్చర్యంగా ఉంటది తెలంగాణ వాళ్ళను చూస్తే. బయట నుంచి వచ్చిన వాళ్లకు ఏం అభిప్రాయం ఉంటుందో నాకు తెలియదు, కానీ చాలా చులకన అభిప్రాయం ఉంటుందని మాత్రం మనకు అర్థమవుతుంది. ఆ చులకన అభిప్రాయంలో భాగంగా వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటిది అని అంటే, ఆంధ్రోళ్ళు వచ్చేమో మీకు వ్యవసాయం చేయరాదన్నారు, ఇప్పుడు మార్వాడి వాళ్ళు వచ్చి మీకు వ్యాపారం చేయరాదు అంటున్నారు. మీకు వ్యాపారం చేయరాదు అనే మాట గట్టిగా మాట్లాడుతూ ఇంకో మాట ఏమన్నారంటే, దీంట్లో ఉండే సీక్రెట్స్ అన్ని మాకు తెలుసు అన్నాడు ఆయన. ఆ సీక్రెట్స్ ఏంటియో మాకే తెలిస్తే మీకు తెలియదు అన్నాడు. అంటే సీక్రెట్స్ తోని వ్యాపారం చేస్తున్నాం అనే విషయం కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. ఇంకా మాట్లాడితే ఉన్నారంటే మీకేం పని కూడా చేత కాదన్నారు, తాగి పండుకుంటారనే మాట కూడా వాడారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణలో బతుకుతున్నారు కానీ, తెలంగాణలో బతకడానికి వచ్చారు కానీ తెలంగాణ వాళ్లను దోపిడీ చేయొచ్చు అనేటువంటిది వాళ్ళు బలంగా నమ్ముతున్నారు, వీళ్ళని అణిచివేయొచ్చు అనేటువంటిది కూడా వాళ్ళు గట్టిగా నమ్ముతున్నారు. కనుక ఈ ఉద్యమాన్ని కర్బ్ చేయడానికి వాళ్ళు అన్ని రకాల ప్లాన్లతో ఉన్నారు. దీన్ని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణ ఉద్యమం ఆత్మగౌరవ ఉద్యమం. ఈ ఆత్మగౌరవ ఉద్యమంలో ఆత్మగౌరవం అనేటువంటిది చాలా కీలకము. దీని వెనక ఆత్మగౌరవాన్ని తొక్కివేసేటటువంటి మైండ్ గేమ్ కూడా వాళ్ళు ఆడుతున్నారు. మొన్న నేను చెప్పాను, హైదరాబాద్ లోనే ఇందిరా పార్క్ దగ్గర ఈ మార్వాడి కమ్యూనిటీస్ లేదా నార్త్కు సంబంధించిన కమ్యూనిటీస్ కొన్ని కలిపి తప్పనిసరి తెలుగు వద్దు అని ఒక ఊరేగింపు తీశారు అక్కడ. అంటే తెలుగు మేము నేర్చుకోము, తెలుగు వద్దు అని ఒక ఊరేగింపు తీశారు మార్వాడిసే. మనం సభ పెట్టాం, రాఘవాచార్య సభ రోజు కూడా చెప్పాను నేను. అయితే ఆ సభలో అది మాట్లాడిన తర్వాత వాళ్ళు చేసిన ఇంకొక పని ఏంటిదంటే, ఆ ఊరేగింపుకు సపోర్టుగా ఒక ఆవిడ, నేను పేరు గుర్తుపెట్టుకోలేదు, రాసుకోలేదు, ఆవిడ కోర్టుకు పోయింది, హైకోర్టులో కేసు వేసి, ఆ హిందీనే తెలంగాణ మాతృభాష అని. అంటే ఒకటి భాషాపరంగా దాడి చేస్తున్నారు, తెలంగాణ సంస్కృతి మొత్తంగా మీ కోలాటం అనేటువంటిది పోయింది, బతుకమ్మ ఆట పోయింది, దాండియా అనేది ముందుకు తెచ్చారు, పసుపులు ముట్టించుడు పోయింది, ఆ హల్దీ అని ముందుకు తెచ్చారు, మన పాటలన్నీ కూడా పక్కకు పెట్టేసి సంగీతాన్ని తెచ్చారు. ఇట్లా సంస్కృతిని రుద్దుతూ రుద్దుతూ ఎక్కడ దాకా తెచ్చిండ్రు అంటే ఇవాళ ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా వాళ్ళ ఐటమ్సే మన మీద రుద్దుతున్నటువంటి దశ కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఊరుకుంటే ఇది మొత్తంగా తెలంగాణ ఆత్మగౌరవానికి, తెలంగాణ ఆ అభివృద్ధికి కూడా నష్టం చేసేటటువంటి ఒక పనిని వాళ్ళు ఇవాళ చేస్తున్నారు కనుక మనం చాలా ప్రణాళికాబద్ధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం గుర్తించలేదు కానీ పదేళ్ల కిందనో పన్నెండేళ్ల కిందనో నాకు బాగా గుర్తుంది, స్వర్ణకారులంతా కలిపి ఒక ఊరేగింపు తీశారు పట్టణాల్లో, చిన్న చిన్న సిద్దిపేటలో, మెదక్లో ఇట్లాంటి చోట చిన్న చిన్న పట్టణాల్లో వాళ్ళు ఊరేగింపు తీశారు. మొదట స్వర్ణకారుల పని పోయింది. ఆ తర్వాత వైశ్యులు గుర్తించడానికి ఇబ్బంది పడుతున్నారు, ఆర్గనైజ్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. కానీ వైశ్యుల షాపులు మూతపడ్డాయి. తెలంగాణ సాయుధ పోరాటంలో లేదా తెలంగాణ రైతాంగ పోరాటంలో మొదటగా ఆర్గనైజ్ అయింది వర్తక సంఘాలు. ఇప్పుడు కూడా తెలంగాణ ఆత్మగౌరవ ఉద్యమంలో మొదటగా యునైట్ కావాల్సింది, ఆర్గనైజ్ కావాల్సింది వర్తక సంఘాలే. ఎందుకంటే ఎక్కువ నష్టం జరిగింది అని చెప్పదలుచుకుంటే ఖచ్చితంగా తెలంగాణ వైశ్యులకు ఎక్కువ నష్టం జరిగింది. అవును, అదే చెప్పొచ్చు. అయితే అప్పుడు వర్తక, అక్కడ ఇంకో చిన్న తమాషా కూడా ఉంది. అప్పుడు వర్తక సంఘాలన్నీ తెలంగాణ రైతాంగ పోరాటాన్ని సమర్థిస్తూ పోరాటాన్ని ఉధృతం చేసినటువంటి దశలో బతకడానికి వచ్చిన మార్వాడీలు కమ్యూనిస్ట్ పార్టీలకు కూడా చందాలు ఇచ్చిండ్రు. ఇది ఒక సత్యం. కమ్యూనిస్ట్ పార్టీలకు చందాలు ఇచ్చి టౌన్లలో, నేను సిద్దిపేటలో స్వయంగా చూశాను, మేడే ఉత్సవాలు జరిగితే ఆ కమ్యూనిస్టులతో పాటు కామ్రేడ్లతో పాటు మార్వాడు ఆయన వచ్చి కూర్చునేవాడు. ఎందుకు కూర్చునేవాడు అనేది నాకు అర్థం కాలే. ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే దీని వెనక ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి నిరంతరాయమైనటువంటి ఒక కుట్ర కూడా కొనసాగుతుంది. కనుక ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని ఇవాళ మనం కూడా అంత ప్రణాళికాబద్ధంగా ఆర్గనైజ్ కావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి, తెలంగాణ వృత్తులను, చేతి వృత్తుల్ని కాపాడుకోవాలి, అట్లాగే తెలంగాణ భూముల్ని కాపాడుకోవాలి. తెలంగాణ వ్యాపారులకు మనం అండగా నిలవటంతో పాటు ఇవాళ వాళ్ళకి ధైర్యం లేదు. వ్యాపారులంతా కూడా ఏం చేస్తుంటారంటే, మనం ఆంధ్ర వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేసినప్పుడు కూడా మన దగ్గర సిద్దిపేట లాంటి చిన్న చిన్న పట్టణాల్లో ఉండే వ్యాపారులు ఒక మాట అనేవాళ్ళు, సార్ వ్యాపారులు వాళ్ళతో పెట్టుకుంటే ఎట్లా సార్ మన బిజినెస్లు దెబ్బతింటాయని అనేవాళ్ళు. ఇవాళ కూడా మన బిజినెస్లు దెబ్బతింటాయి, తిన్నాయి ఆల్రెడీ. అది ప్రపంచీకరణ కావచ్చు, ప్రపంచీకరణ తెచ్చినటువంటి టెక్నాలజీని బాగా వాడుకొని రహస్యాలు చేతిలో పెట్టుకొని సీక్రెట్స్ అన్ని గర్భీకరించుకొని వ్యాపారం చేసినటువంటి మార్వాడీలు ఇక్కడ కొట్టినటువంటి దెబ్బ మామూలు దెబ్బ కాదు, అది ఏర్పడకుండా కొట్టినటువంటి దెబ్బ. అది ఇక్కడ చెప్పడం కష్టం, కానీ కొట్టక తిట్టక అని ఒక సామెత ఉన్నది తెలంగాణలో, కొట్టక తిట్టక ఏ పిచ్చికి అని సామెత ఉంది. అట్లా చేసినటువంటి దుర్మార్గం ఈ మార్వాడీల దగ్గర ఉన్నది. కనబడరు కానీ అన్నీ చేస్తారు. కానీ ఇవాళ మారినటువంటి తరం ఏంటిదంటే కనబడుతుంది. అది మనం అర్థం చేసుకోవాలి. గతంలో ఉన్న వాళ్ళు కొట్టక తిట్టక, కానీ ఇప్పుడు కొట్టగలం తిట్టగలం ఏమైనా చేయగలం అనేటువంటిది ముందడి చేస్తున్నారు. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి, సోయితో ఉండాలి, తెలంగాణ సోయితో ఉండాలి. తెలంగాణకున్నంత బలం, తెలంగాణ స్థానికకున్నంత బలం ఏ శక్తికి కూడా ఉండదు. మనం గనక గట్టిగా అయితే, వైశ్యుల దగ్గర నుంచి వీళ్ళందరి దగ్గర నుంచి మనం గట్టిగా అయితే తప్పనిసరిగా మార్వాడి అనేటువంటిది పెద్ద శక్తి కాదు నా దృష్టిలో. కాబట్టి మార్వాడి వాళ్లను ఎంతవరకు వెళ్ళగొట్టాలి, ఎక్కడి దాకా అనాలి, ఇది యాభై ఏళ్ళ కిందికా, ముప్పై ఏళ్ళ కిందికా, నలభై ఏళ్ళ కిందికా, ఈ చర్చ అంతా మనం అవసరమైనప్పుడు చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి మాత్రం తప్పనిసరిగా మార్వాడీల విషయమై తెలంగాణ స్థానికుల దగ్గర లోతైనటువంటి ప్రచారం చేయవలసిన అవసరం ఉన్నది. ముఖ్యంగా వైశ్యులతోని మనం మాట్లాడడం ద్వారా చాలా ప్రయోజనాలు ఉండే అవకాశం ఉంది, వాళ్ళకి అర్థం చేయించాలి. అట్లనే తెలంగాణ చేతి వృత్తులు, స్వర్ణకారులు కావచ్చు, వడ్రంగి పని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మనం అర్థం చేయించాలి. ఆ మాటకొస్తే దళితులు నాట్లేసేది ఇంతకుముందు, ఇవాళ నాట్లేయడానికి కూడా వాళ్ళకి అవకాశం దొరికేటటువంటి పరిస్థితి లేదు. ఏమన్నంటే ఏమంటారంటే వాళ్ళు వెయ్యి అడుగుతుండ్రు, వీళ్ళు ఐదు వందలకి చేస్తుండ్రు. సరిగ్గా బిజినెస్ లో వస్తువుల దగ్గర ఏ రకంగానైతే ఆ తక్కువ రేటుకి అమ్ముతున్నటువంటి వస్తువులు పెట్టి తెలంగాణ వాళ్ళను వశపరుచుకున్నారో, పనులల్లో కూడా తక్కువ కూలీ రేట్లకు వచ్చి తెలంగాణ వాళ్ళను వశపరుచుకున్నటువంటి ఒక విధానం ఉంది. ఆ కేసీఆర్ బి బిఆర్ఎల్ అతిథులు అంటాడు ఆయన. ఇప్పుడున్న ఆయన ఆ వాళ్ళంతా కూడా మన వాళ్ళే అంటాడు, ఆయన జీడిపి పెరిగిందంటాడు, ఇంకేమో మాట్లాడుతుంటారు, ధర్మాన్ని పరిరక్షించడానికి వచ్చారంటాడు. ఈ ధర్మ పరిరక్షణ, జీడిపి అభివృద్ధి ఇవన్నీ కూడా మాట్లాడేటటువంటి మాటలు వాళ్ళ చందాల్ని కవర్ చేసుకోవడానికి చెప్పే మాటలను మనం అర్థం చేసుకోవాలి. ఇవన్నీ వాళ్ళు వాళ్ళు పొందుతున్నటువంటి చందాల్ని కవర్ చేసుకోవడానికి మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ రంగు బయట పెట్టేటటువంటి ప్రయత్నం ఇవాళ మనం చెయ్యాలి. అన్ని పార్టీల వెనక ఎందుకు ఇట్లాంటి గొంతులు వినిపిస్తున్నాయి? ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. వీళ్ళందరికీ ఎలక్షన్లలో మాత్రమే స్థానికులు కావాలి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇగో ఇట్లా చందాలు ఇచ్చే మార్వాడీలు కావాలి, వ్యాపారస్తులు కావాలి. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం చెప్పాలి. అంటే ఇది చెప్పడం ద్వారా ఇప్పుడు వెంటనే ప్రయోజనం లేకున్నా రేపు ఎన్నికల దగ్గరికి వచ్చినాక స్థానికులకు స్థానిక చైతన్యం ఉంటే గనక వీళ్ళెవరిని కూడా దగ్గర రానిచ్చేటటువంటి పరిస్థితి లేదు అని గట్టిగా నేను నమ్ముతూ మీ అందరితో చెప్తూ, ఈ పని ఆ లోకల్ బాడీ ఎలక్షన్లలో మాత్రం చాలా సీరియస్ గా వీటి వెనక ఈ రాజకీయ పార్టీల మేనిఫెస్టోల్లో ఏముంటున్నాయి, స్థానిక ప్రయోజనాలు కాపాడతామని మేనిఫెస్టోల్లో ప్రకటిస్తేనే వీళ్ళు ప్రచారం చేయాలి, వీళ్ళని గెలిపించాలి, కానీ లేకపోతే ఎవరికి కూడా ఓట్లు వేయనటువంటి పరిస్థితి మనం ప్రచారం ద్వారా తీసుకురావాల్సినటువంటి అవసరం. కాబట్టి స్థానికత అనేటువంటిది ఏ పార్టీ ఒప్పుకోకపోయినా వాళ్ళను మనం దగ్గర రానిచ్చే ముచ్చట ఉండకూడదు. అట్లాంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి ఏ దేనికైనా పరిష్కరించేది ప్రజలే కనుక ప్రజల్లోకి వెళ్ళడం అనేటువంటి దాని ద్వారానే మనం దీన్ని ముందటికి తీసుకుపోగలుగుతాం. శ్యామ్ మీద జరిగిన దాడి కానీ, రమేష్ మీద జరిగిన జరిగిన దాడి కానీ, ఇంకెవరినో ఒక అమ్మాయిని నిలబెట్టించి మాట్లాడిచ్చారు ఆయన విషయంలో. అంటే మేము ఇట్లా కూడా చేయగలము, ఒక అమ్మాయితో తిట్టించాం. ఏంటి ఆమెకేం తెలుసు? ఆ మాటకొస్తే ఆ అమ్మాయి ఏం చదివింది, ఎట్లా పడితే అట్లా మాట్లాడింది, ఆమె చాలా బూతులు మాట్లాడింది. నిజానికి అట్లాంటి బూతులు మాట్లాడడం అనేటువంటిది తెలంగాణ ఆ చైతన్యం ఉంటే ఉండేటటువంటి పరిస్థితి కాదు. తెలంగాణ స్థానిక చైతన్యం లేకపోవడం వల్లనే తెలంగాణ వాళ్ళ మీద అట్లాంటి ధోరణి ప్రకటిస్తున్నారు. కనుక మరొకసారి మనం స్థానిక చైతన్యాన్ని పెంచే దిశగా మాట్లాడవలసి, పనిచేయవలసి, నిర్మాణాత్మకంగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ దీనికి తెలంగాణ వాళ్ళు కూడా కొంచెం ఆలోచించండి. తప్ప తప్ప ఆయన అన్నాడో ఈయన అన్నాడో ఒక రాజకీయ నాయకుడు అన్నాడు కనుక వీళ్ళు వెంటనే నాలుగు బయట్లు ఇచ్చి రోహింగ్యాల విషయం మాట్లాడే పరిస్థితి ఉంటే అది పరిష్కరించాల్సింది అటువంటి కేంద్ర ప్రభుత్వమే. అది వాళ్ళను నిజంగా ఐడెంటిఫై చేసి వాళ్ళని పంపిస్తారా ఏం చేస్తారా అనేటువంటిదంతా కూడా చేయాల్సింది రా కేంద్ర ప్రభుత్వం. అది చేతిలో పెట్టుకొని దాని విషయం మీకు దమ్ముంటే అది చేయండి అని అంటే దమ్ము ఉంటది. దమ్ము ఎప్పుడు ఉండాలనో, ఎట్లా ఉండాలనో, ఏ విషయంలో ఉండాలనో అట్లాంటి దమ్ము చూపెట్టగలిగేటటువంటి శక్తి తెలంగాణలో అందరికి ఉన్నది. తప్పనిసరిగా అవసరమైనప్పుడు ఆ దమ్ము చూపెడతాం, చూపెడతారు తప్పకుండా. Thank you.
Sir thank you. కూర్చోండి సార్, కూర్చోండి.